పేదలకు పట్టెడన్నం పెట్టాలన్న సంకల్పంతో CM chandrababu ప్రత్యేక దృష్టితో అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తున్నారు. కుప్పంలో నూతన భవనంలో అన్న క్యాంటీన్ను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కడా, ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ మరియు ఎన్డీఏ కూటమి నేతలు లాంఛనంగా ప్రారంభించారు. రోజుకు 1200 మందికి రుచికరమైన టిఫిన్ భోజనం అందజేస్తామని కంచర్ల శ్రీకాంత్ స్పష్టం చేశారు. డోనర్లు ముందుకు వచ్చి అన్న క్యాంటీన్లకు డొనేషన్లు అందజేస్తున్నారు. పేదల ఆకలి తీర్చడానికి 5 రూపాయలకే టిఫిన్ భోజనం అందజేస్తున్నారు.
హిరణ్యగర్భాయ నమః. సువర్ణ పుష్పం సమర్పయామి. సర్వాపచార సమస్తోపచార పూజ.
రూపాయలు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున అన్నా క్యాంటీన్కి ఇచ్చి ఔదార్యాన్ని చాటుకున్నారు. ఆవిడిచ్చిన స్ఫూర్తితోటి ఎంతోమంది కంపెనీలు కానీ ఎంతోమంది వ్యక్తులు, చిన్నపిల్లలు వాళ్ళ హుండీలో దాచిపెట్టుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చి అన్నా క్యాంటీన్కి ఇవ్వటం జరుగుతూ ఉంది. సో కుప్పం పట్టణంలో ఉన్న ప్రజలకి, ఇతర విద్యా సంస్థలకి, లేకపోతే ఇతర కంపెనీలకు కానీ, లేకపోతే రెగ్యులర్గా ఉద్యోగస్తులు ఎవరైతే ఆర్థికంగా కొంచెం వెసులుబాటు ఉన్న వాళ్ళందరూ కూడా మీకు సంబంధించిన పుట్టినరోజులు కానీ, వివాహ మహోత్సవాలు కానీ, ఇంకేదన్నా కార్యక్రమాలు మీ పెద్దలు గుర్తుగా కూడా ఉండే ఉంటే ఆ కార్యక్రమాలని అక్కడ చేసేదానికన్నా ఇక్కడ అన్నా క్యాంటీన్లో జరుపుకొని పేదవాళ్ళకి ఆ రోజు పట్టెడు అన్నం పెడితే అంతకన్నా మహద్భాగ్యం మనకేది ఉండదు. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టాలన్న లక్ష్యంతో ప్రారంభించిన ఈ అన్నా క్యాంటీన్కి మీ అందరి మద్దతు కావాలని చెప్పనేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విడిగా.